అయితే ఈ బాప్తిస్మం పొందడం వలన మనకున్న ఉపయోగం ఏంటి? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. బాప్తిస్మము పొందిన తర్వాత క్రీస్తు మనలోకి వచ్చి నివాసం చేస్తాడు. క్రీస్తు అనగా అభిషిక్తుడు. దేవుని పరిశుద్ధాత్మ మనలో వచ్చి నివాసం చేస్తాడు. అప్పుడు మనం క్రీస్తునందు నూతన సృష్టిగా మారతాం. మన పాత జీవితం ఎలాంటిదైనా సరే ఇప్పుడు క్రీస్తులో మనం దేవునికి నూతనంగా కనబడతాం. ఈ కొత్త జీవితంలో పాపంతో పోరాటం ఉంటుంది, కానీ దానికి లొంగిపోకూడదు. దేవుడు మనలను పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5 నుండి 8 వచనాలు. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకొంటిరి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 15, 16 వచనాలు. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వము అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ప్రతిరోజు మనల్ని శోధించే పాపపు ఆలోచనలను, క్రియలను గుర్తించి వాటిని దేవుని సహాయంతో జయించాలి. మన మాటలు, క్రియలు, ఆలోచనలు దేవునికి మహిమ తెచ్చేలా ఉండాలి. ఒకప్పుడు ఆ పాపాలు ఉన్నాయి, కానీ రక్షణ పొందాక అవి మనలో ఉండడానికి వీల్లేదు. మనం దేవుని పరిశుద్ధాత్మ సహాయంతో వాటిని మన దగ్గర నుండి పారద్రోలాలి. యేసుక్రీస్తుని నమ్మి రక్షణ పొందడం మనం ఈ లోకంలో ఉన్న పాపాన్ని జయించడానికి సహాయం చేస్తుంది. తద్వారా మనం దేవుని కుమారులుగా, కుమార్తెలుగా మారతాం. రక్షణ పొందాక మనుషులంతా పాపానికి బానిస అవుతున్నట్టు మనం కూడా వాటికి బానిసగా అవటానికి దేవుడు అనుమతించడు. ఒకప్పుడు నువ్వు పాపంలో ఉండుండొచ్చు, కానీ ఒక్కసారి తీర్మానం చేసుకుని యేసుక్రీస్తు అనే రక్షకుడిని పొందిన తర్వాత ఇక జీవించేది మనం కాదు, మనలో ఉన్న క్రీస్తు. ఎందుకంటే మన కొరకు రక్షకుడు ఉన్నాడు. ఆయన మన మార్గాలను కంట్రోల్ చేస్తాడు, నీ ఆలోచనలు కంట్రోల్ చేస్తాడు. ఇది చూడకు, అది చేయకు, ఇలా ప్రవర్తించకు అని నిన్ను ఎల్లవేళలా గమనిస్తూ సహాయం చేస్తాడు. ఆయన నడిపింపుకు నువ్వు లోబడినప్పుడు నీలో క్రీస్తులాంటి సారూప్యం ఏర్పడుతుంది. మనల్ని యేసు క్రీస్తు వలె దేవుణ్ణి సంతోషపెట్టే వ్యక్తులుగా మార్చివేస్తుంది. బాప్తిస్మం అనేది ఒక క్రైస్తవ జీవితానికి ముగింపు కాదు, అది ఒక అద్భుతమైన ప్రారంభం. అయితే బాప్తిస్మం పొందాక మనం ఎలా జీవించాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పటి వరకు మనం బాప్తిస్మం తీసుకున్నాక ఎలా జీవించాలి అనే సమాధానాన్ని అనేక దైవజనుల జీవితాల్లో చూశాం, వారి మాటల్లో విన్నాము. ఒకసారి ఆ ప్రశ్నకు సమాధానంగా బైబిల్లో ఉన్న కొందరి జీవితాల్లో చూద్దాం. లూకా సువార్త 5వ అధ్యాయంలో ఈ సందర్భం దగ్గరికి వెళ్దాం. ఈ సంఘటన గన్నేసరతు సరస్సు తీరంలో జరిగింది. యేసుక్రీస్తు ప్రజలకు బోధించడానికి సీమోను పేతురు యొక్క దోణిను ఉపయోగించుకున్నాడు. ప్రసంగం ముగించిన తర్వాత రాత్రంతా కష్టపడినా ఒక్క చేప కూడా పట్టలేక అలసిపోయి నిరాశతో వలలు శుభ్రం చేసుకుంటున్న పేతురు వైపు యేసుక్రీస్తు ప్రభుల వారు తిరిగాడు.
అప్పుడు ఆయన దోనెను లోతునకు నడిపించి చేపల కోసం మీ వలలు వేయండి అని ఒక ఆజ్ఞ ఇచ్చాడు. అనుభవజ్ఞుడైన జాలరిగా పేతురుకు ఈ టైంలో వల ఎలా వేస్తాము అని అనుకుని ఉండొచ్చు. ఎందుకంటే చేపలు పట్టడానికి అది సరైన సమయం కాదు. అందుకే అతను, ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడ్డాము గాని మాకు ఏమీ దొరకలేదు అని తెలియజేశాడు. అయితే అతని విశ్వాసానికి పునాది వేసిన మాట అక్కడే పలికాడు, అయినను నీ మాట చొప్పున వలలు వేస్తాము అని. ఈ చిన్న విధేయత ఒక గొప్ప అద్భుతానికి దారితీసింది. వారు వలలు వేసిన వెంటనే ఊహించనంత విస్తారమైన చేపలు పడ్డాయి. ఆ బరువుకు వారి వలలు పిగిలిపోయేలా సహాయం కోసం వారు వేరొక దోణిలో ఉన్న తమ సహచరులకు సంజ్ఞ చేయాల్సి వచ్చింది. వారు వచ్చి సహాయం చేయగా రెండు దోణెలు కూడా మునిగిపోయేంతగా చేపలతో నిండిపోయాయి. ఇంతటి అద్భుతం చూసిన శిష్యులు చేసిన పనేంటో తెలుసా? అమ్మయ్యా, ఈ చేపలన్నీ అమ్మి డబ్బులు సంపాదిద్దాం, వ్యాపారం పెడదాం, వ్యాపారం పెంచుదాం అనుకోలేదు. దశమ భాగం ఇచ్చి యేసుక్రీస్తుకు thanks చెప్పి వెళ్ళిపోదాం అనుకోలేదు. మహా అద్భుతం చూశాం, ఈ చేపలమ్మి వచ్చిన డబ్బులతో సెటిల్ అయిపోదాం అని అసలు అనుకోలేదు. వాళ్ళేం చేశారో తెలుసా? లూకా సువార్త 5వ అధ్యాయము 11వ వచనం. వారు దోనెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. అంతటి గొప్ప అద్భుతము చూసిన శిష్యులు ఆ చేపల మీద కానీ వారి వ్యాపార లాభాల మీద కానీ దృష్టి పెట్టలేదు. వాటన్నిటినీ విడిచిపెట్టి యేసుక్రీస్తుని వెంబడించారు. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఉన్నారు. ఆయనతో నడిచారు, ఆయనతో నవ్వారు, ఆయనతో తిన్నారు. వారి దృష్టికి యేసుక్రీస్తు కంటే గొప్పదైన విషయం ఇంకేదీ వారికి కనబడలేదు. బాప్తిస్మము ఇచ్చే యోహాను దగ్గర బాప్తిస్మం పొందిన వాళ్ళు వాక్యం వారితో మాట్లాడగానే సమస్తమును విడిచి యేసుక్రీస్తుని వెంబడించారు. రక్షణలోకి వచ్చిన మనం కూడా మన కోసం దేవుడు చేసే అద్భుతాల మీదో ఆశీర్వాదాల మీదో దృష్టి పెట్టి జీవించకూడదు. అవి మనకు దేవుడు అడగకుండానే చేస్తాను అన్నాడు. ఆకాశ పక్షుల్ని పోషిస్తున్న నేను ఎంతో విలువైన వారైన మీకు ఏం చేయకుండా ఎలా ఉంటాను అని వాగ్దానం ఇచ్చాడు. మనం రక్షణ పొందాక మన సమస్తము యేసుక్రీస్తు మాత్రమే అయి ఉండాలి. అద్భుతాలు చేసినా చేయకపోయినా, దీవించినా దీవించకపోయినా వాటికి మించి మనం యేసుక్రీస్తును వెంబడించడానికి, మన విశ్వాసంతో ఆయన్ని ప్రేమించడానికి ప్రయాసపడాలి. అనుదినం మనం మన సిలువనెత్తుకుని ముందుకు వెళ్ళాలి. మనం ఇక్కడ యాత్రికులం, పరదేశులం అయి ఉన్నామని జ్ఞాపకం ఉంచుకోవాలి. కొన్నిసార్లు బాప్తిస్మం పొందాక వస్తున్న పోరాటాలను బట్టి, ఎక్కువ అవుతున్న కష్టాలను బట్టి దేవుడు నన్ను ప్రేమించడం లేదేమో, ఆయనకు నేనంటే ఇష్టం లేదేమో, దేవుడు నాకు ఏం చేయడేమో, రక్షణ పొందాక నా జీవితం బాగుపడుతుంది అనుకుంటే అంతా బాధలే. దేవుడా అసలు ఉన్నావా, ఈ కష్టాలు తీసేయి అంటూ చాలా నిరుత్సాహంలోకి వెళ్ళిపోతాం. ఇలాంటి పరిస్థితి గుండా ప్రతి క్రైస్తవుడు వెళ్ళాడు, వెళ్తాడు. ఈ పరిస్థితుల్లో తన బిడ్డలు ఇలా నిరుత్సాహపడతారనే విషయం మన ప్రభువుకు ముందే తెలుసు. అందుకే ఆయన జీవితాన్నే మనకు మాదిరిగా చూపించి వెళ్లారు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 41వ వచనం. శాస్త్రులను పెద్దలను ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగిన ఎడల వాణ్ణి నమ్ముదము.
చూశారా, యేసుక్రీస్తు సిలువ మోస్తున్న సమయంలో లోకానికి ఒక ఫెయిల్యూర్లా కనపడ్డాడు. చూస్తున్న వాళ్ళంతా ఇతనికి దేవుడు తోడుగా ఉంటే ఇంతటి ఘోరానికి అప్పగిస్తాడా? సిలువ నుండి దిగి రాలేడా? రక్షకుడంట, అతన్ని మాత్రం రక్షించుకోలేడంట అని హేళన చేశారు. ఆయన ఈ లోకం దృష్టికి చేతగాని వాడిలాగా కనపడ్డాడు. దేవుడు ఆయనకు తోడుగా లేనట్టు కనపడ్డాడు. ఆనాటి యూదా బోధకులంతా దేవుని కుమారుడని చెప్పుకున్నాడుగా, చూద్దాము, ఆయనకిష్టుడైతే ఆయన ఇప్పుడు ఈ కుమారుణ్ణి తప్పిస్తాడు అని అపహాస్యం చేస్తున్నారు. అయినా కాని యేసుక్రీస్తు నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు అని ధైర్యంగా ఉన్నాడు. అప్పుడే కాదు, ఆయన ముఖం మీద ఉమ్మి వేస్తున్నప్పుడు కూడా ఆయన ఓర్పుతో ఉన్నాడు. ముళ్ళ కిరీటం పెడుతున్నప్పుడు ఆయన ధైర్యంగా ఉన్నాడు. సిలువ వేసి చంపండి అని యూదులు కోరుకుంటున్నప్పుడు ఆయన ధైర్యంగా ఉన్నాడు. పిలాతు నువ్వు రాజువటగా అని అడిగినప్పుడు అవును, నేను రాజునే అని ధైర్యంగా చెప్పాడు. శరీరం మొత్తం ఒక పొలం దున్నబడినట్టు దున్నబడినప్పుడు ఆయన ధైర్యంగా ఉన్నాడు. అక్కడున్న యూదులకు రోమీయులకు యేసుక్రీస్తు ఒక చేతగాని వాడిలా కనపడుతున్నాడు. అయినా కాని యేసుక్రీస్తు వారిని ఏమీ అనలేదు. యేసుక్రీస్తుతో తండ్రి ఉన్నాడు అని ఎంత ధైర్యంగా ఉండి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ వచ్చాడో ఒక సమయం వచ్చింది, ఆయన కూడా దేవా నువ్వు కూడా విడిచిపెట్టేశావా అనే స్థితి గుండా వెళ్ళాడు. బాప్తిస్మం పొందిన మనం కూడా కొన్నిసార్లు దేవుడు చెయ్యి విడిచిపెట్టేశాడు అని అనుకుంటాం. దేవుడు నాకు తోడు లేడేమో అని విశ్వాస జీవితంలో వెనక్కి వెళ్ళిపోతాం. ఇక మన వల్ల కాదేమో ఈ భక్తి అని నిరుత్సాహపడిపోతాం. విశ్వాసంతో దేవుని దగ్గరకు వెళ్ళడం కంటే అవిశ్వాసులుగా మారి కృంగిపోతాం. Jesus coming soon, so be prepared.